మూడు విధానాలు ఆరు శాసనాల తీర్మానంతో కడపలో మహానాడు కార్యక్రమం విజయవంతమైంది అంటున్నారు పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు. పేదరిక నిర్మూలన, నూతన ఉద్యోగాల ఏర్పాటు, పారిశ్రామిక అభివృద్ధి, అదేవిధంగా మహిళా స్త్రీ శక్తి లాంటి ఆరు శాసనాలతో టీడీపీ సుస్థిర స్థానం సంపాదించుకుంటుందని అంటున్న పత్తిపాడు ఎమ్మెల్యే మాజీ ఐఏఎస్ అధికారి రామాంజనేయులతో మా ప్రతినిధి వాసు ఫేస్ టు ఫేస్.
ఈ రోజున మహాసభ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తామంటున్నారు పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు. దీనిపైన మరింత సమాచారం ఇచ్చేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. మరింత సమాచారం అందించేందుకు మనతో పాటు ఉన్నారు. సర్పంచ్ చెప్పండి, మీరు చాలా ఒడిదుడుకులు చూసుంటారు. అంటే ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి, సాధారణ ప్రజలకు ఎటువంటి మౌలిక సదుపాయాలు ఉండాలి, వీటన్నిటి మీద కూడా మీరు క్షేత్రస్థాయిలో చూస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం ద్వారా ఎటువంటి మౌలిక సదుపాయాలు అందుతున్నాయి?
ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి 2047 విజన్ ఏదైతే ఉందో తలసరి ఆదాయం 36 లక్షల రూపాయలకి పెంచే విషయంలో, అదేవిధంగా ప్రతి ఒక్కరూ 100% అక్షరాస్యత సాధించే విషయంలో, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 85 సంవత్సరాలు, అదేవిధంగా అమ్మాయి కూడా ఉద్యోగం పొందాలన్నటువంటి ఒక సంకల్పంతో ఇప్పుడున్న 45% ఉద్యోగ రేటు ఉంటే రేపు అది 85% తీసుకురావాలన్నటువంటి ఆలోచన. మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, వీటన్నిటితో పాటు వ్యక్తి మీద 36 లక్షల రూపాయల ఆదాయం రావాలి అంటే ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఆయన ఇప్పటికే ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ముఖ్యంగా రోడ్లు, గుంతలమయమైనటువంటి వైసీపీ పాలనలో 5 సంవత్సరాలు గుంతలు పడితే పట్టించుకునేటువంటి వైసీపీ ప్రభుత్వంలో కేవలం 5 నెలలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 5 నెలల్లో గుంతలన్నీ కూడా పూర్తి చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు దాదాపుగా 56,000 కోట్ల రూపాయలతో 5 జాతీయ రహదారులను ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది లింక్. అదేవిధంగా 1,20,000 కోట్లతో విస్తరణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. రైల్వేకి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్లో కూడా 98,000 కోట్ల రూపాయలతో కేంద్రం సహాయంతో రైల్వే ప్రాజెక్టులు కూడా ఈరోజు మంజూరు చేసుకుని వాటి నిర్మాణంలో కూడా మనం ఉన్నాం. అదేవిధంగా పోర్టులు తీసుకుంటే ఇప్పటికే 4 పోర్టులు ఉన్నాయి. మరొక 4 పోర్టులు కొత్తగా రామాయపేట కానీ, బందర్ కానీ, మరి అదేవిధంగా మూలపేట కానీ, అదేవిధంగా కాకినాడ గేట్వే పోర్ట్ కానీ, ఈ 4 పోర్టులు. దాంతోపాటు ఎయిర్పోర్ట్లు తీసుకుంటే ప్రతి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఉండాలన్నటువంటి కాన్సెప్ట్తో మరి ప్రతి జిల్లాకు కూడా ఇప్పటికే వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది. మళ్ళీ ఇప్పుడు భోగాపురంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ద్వారా అటు శ్రీకాకుళానికి, విజయనగరానికి అభివృద్ధికి దోహదపడే విధంగా, అట్లాగే రాజమండ్రి విస్తరణ కార్యక్రమం పోర్టులో ఈస్ట్ గోదావరికి, అట్లాగే వెస్ట్ గోదావరికి వస్తే తాడేపల్లిగూడెంలో ఒక పోర్టును ఏర్పాటు చేసి ఆ ప్రాంతానికి కూడా అభివృద్ధి చేయాలనేటువంటి. అట్లా తీసుకుంటే మనకు గన్నవరంలో కృష్ణా జిల్లా, మరి గుంటూరు జిల్లాకు అమరావతిలో మరొక గ్రీన్ ఎయిర్పోర్ట్ రావడం అనేటువంటి జరుగుతుంది. మరి నెల్లూరు ప్రకాశానికి కలిసి దగదర్తి దగ్గర మరొక విమానాశ్రయం, మరి చిత్తూరులో అయితే ఇప్పటికే తిరుపతి ఉంది, మళ్ళీ కుప్పంలో మరొక విమానాశ్రయం, అనంతపూర్లో పుట్టపర్తి విమానాశ్రయం, మరి కర్నూలులో ఓర్వకల్లు విమానాశ్రయం, కడపలో విమానాశ్రయం.
అయితే గురువారం జరగబోయే భారీ బహిరంగ సభకు 5 లక్షల నుంచి కూడా 10 లక్షల వరకు హాజరయ్యే పరిస్థితి ఉంది. అంటే మూడు అంశాలు ప్రధానంగా చూసుకుంటే నిరుద్యోగ నిర్మూలన, మనకి ఏ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిగా నిలబెట్టడం, మూడో వైపు చూసుకుంటే కనుక పూర్తిగా ఏదైతే తలసరి ఆదాయాన్ని పెంచే విధంగా కూడా ప్రత్యేక ప్రణాళిక ఈ మహానాడులో తీసుకోవడం జరిగింది. మరొక కీలకమైన అంశం 6 స్కీమ్స్ ద్వారా ఏదైతే మహిళా స్త్రీ శక్తి లాంటి స్కీమ్స్ ద్వారా కూడా లోకేష్ గారు చేస్తున్న ప్రయత్నాలను అన్నింటినీ కూడా ప్రజలు ఆమోదిస్తున్నారు, ఆచరిస్తున్నారు. అయితే కడపలో జరిగిన ఈ మహానాడు ఒక మరొక అభివృద్ధికి వేదికగా నిలవనుందంటున్నారు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు. కెమెరామెన్ సాయితో వాసు, మహానాడు, కడప.